నా వెయిట్ లాస్ జర్నీలో ఈరోజైతే నేను కడుపు నిండా తిన్నానండి రోటి పచ్చడి. సో రోటి పచ్చడి అలానే దోశలతోటి ఇలా ఎగ్స్ తోటి అయితే డే ఫోర్టీన్ కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు నా డైట్లో కాకరకాయల కూర అండి. మామూలుగా కాకరకాయలని నీటిలో కొంతసేపు అయితే ఉడకబెట్టాను. ఉడికిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. మామూలుగా డైరెక్ట్గా అయితే చాలా ఆయిల్ కావాలి కాబట్టి ఇలా ఉడకబెట్టుకొని కూర వండుకుంటే బాగుండిద్దండి, ఎక్కువ ఆయిల్ ఏం పెట్టదు. సో అలా ఉడకబెట్టుకున్నవి చల్లారిపోయిన తర్వాత ఇలా ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. చూసారు కదా, నేను చెక్కను కూడా చెక్కలేదండి, చాలా బాగుండిద్ది. కాకరకాయలు చాలా హెల్త్కి మంచిదని కూడా మనందరికీ తెలుసు, ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి. అలానే కారం, పసుపు, ఉప్పు, కొంచెం ఇది చేదుగా ఉండేది కాబట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలానే కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ సగం అండి, పచ్చిమిరకాయలు. సో నేను కుక్కర్లోనే చేసుకుంటున్నాను. ఈ కుక్కరే నేను అన్నిటికీ వాడతానండి, గిన్నెలు ఎక్కువైపోతున్నాయి. సో కొంచెం అయితే నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. డైట్లో ఆవాలు జీలకర్ర వాడుకోవచ్చు. ఇలా మనం కాకరకాయల్ని ఉడకబెట్టి కట్ చేసుకోవటం వలన ఆయిల్ కొద్దిగా సరిపోయిద్దండి. అది మామూలుగా అయితే ఏగవు, పచ్చిగా ఉంటాయి, అసలు చాలా ఆయిల్ కూడా పడుతుందండి. డైట్లో నేను కనుక్కున్న పద్ధతి అనమాట. సో తర్వాత కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా వేసి అవి దూరగా వేగిన తర్వాత మనం కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇక్కడ కాస్త ఆయిల్ తక్కువ ఉంది, కావాలంటే కొంచెం నెయ్యి ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు, బటర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఉడకపెట్టుకొని కట్ చేసుకున్న కాకరకాయలను అయితే వేసుకుంటున్నానండి. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. మీరు నమ్ము నమ్మకపోండి, పచ్చి వాసన అనేదే లేదు అసలు. నార్మల్గా కాకరకాయలు తినాలంటే చాలా పచ్చి వాసనతో చాలామంది తినరండి. తర్వాత ఉప్పు, పసుపు, అలానే కరివేపాకు కూడా వేసుకున్నాను. చూశారు కదా, నాకు కొంచెం తక్కువైందని కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. మీరు నమ్ముతారో నమ్మరో చక్కగా తినేస్తానండి. చేదు అనేది అసలు ఎక్కడా ఉండదు. ఒక్కసారి మూత పెట్టి జస్ట్ ఊరికే అట్లా పెట్టానండి, కొంచెం అవన్నీ ఉప్పు కారాలు ముక్కకు పడతాయని. సో నేను ఇలా కప్పుతో కప్పు నిండా ఉట్టి కూరే తినేస్తానండి, అంత బాగుండిద్ది. ఇంకోటి వచ్చేసి ఈరోజు త్రీ ఎగ్స్ని బాయిల్ చేసుకొని ఆ పొట్టంతా తీసేసుకున్నానండి. కొద్దిగా ఉప్పు, పసుపు, కారం ఇక్కడ డైట్లో మనం వేయించుకొని తినొచ్చండి, అంతేగాని నంజుకొని తినకూడదు అనమాట ఎగ్స్ అనేవి. వీరమాచినేని సార్ డైట్లో ఇలా మనం చక్కగా ఎర్రగా వేయించుకొని తినొచ్చు, అంతేగాని ఉప్పు కారం పెట్టుకొని ఆ పచ్చివి నంజుకొని అట్లా అద్దుకొని తినకూడదండి డైట్లో. కొంచెం నూనె నెయ్యి వేసుకొని ఉప్పు కారం అలానే ఉప్పు కారం పసుపు పొడి వేసుకొని కొంచెం ఘాట్లు పెట్టుకొని వీటినైతే వేయించుకోవాలండి. నాలుగు వైపులా ఎర్రగా వచ్చేటట్లు వేయించుకోవాలి. ఈరోజు నేను నాన్ వెజ్ ఏం తీసుకోవట్లేదండి, ఓన్లీ వెజ్జే తీసుకుంటున్నాను. అందువలనే త్రీ ఎగ్స్ అనమాట. ఇలా మనం చక్కగా మనకి ఉడు మనకి వేగుతాయి కదండి, మనకు ఐడియా ఉండిద్ది కదా. ఇలా చక్కగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇది ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటాను. ఇవి కూడా అయిపోయినాయి. ఈరోజు నేను త్వరగా తిన్నానండి, రోజు ఫోర్ అయిపోయేది. ఈ మూడు ఎగ్స్ కూడా తీసుకొని ఇవి కూడా నేను పక్కన పెట్టుకున్నాను. ఇంకోటి అవిసె గింజల దోశ ఒకటి వేసుకుంటున్నానండి. దాంట్లోకి నేను బీరకాయ చట్నీ వేసుకున్నాను, మొన్న దోసకాయ చట్నీ వేసుకున్నాను. ఒక బీరకాయని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని నాలుగు లేదా ఐదు పచ్చిమిరకాయలు తీసుకోవాలండి. తీసుకొని శుభ్రంగా కడుక్కున్నాను. తర్వాత బాండి పెట్టుకొని దాంట్లో నెయ్యి కానీ అలానే కోకోనట్ ఆయిల్ కానీ బటర్ కానీ ఏదైనా వేసుకొని పచ్చిమిరకాయలు వేసుకోవాలండి. కొంచెం పచ్చిమిరకాయలు ఎక్కువైపోయినాయి, కారంగా అనిపించింది ఈరోజు. పచ్చిమిరకాయలు బాగా మగ్గిన తర్వాత బీరకాయలు కూడా వేసుకొని, ఆ బీరకాయలు ఆల్రెడీ నీరు వచ్చింది కదండి, వేగిన తర్వాత పసుపు కూడా వేసుకొని చక్కగా మనము మూత పెట్టుకొని మంచిగా మగ్గుతీయండి. బీరకాయల్లో నీళ్ళు ఉంటాయి కదా, వాటితోనే మగ్గిపోతాయి. ఈరోజు రోట్లో చేసుకుంటున్నానండి. కొంచెం ఉప్పు అలానే జీలకర్ర వెల్లుల్లి రేకలండి. చక్కగా ఆరిపోయిందనమాట. నా దగ్గర చిన్న రోలు ఉండిద్దండి, ఆ రోల్లోనే నేను ఈరోజు చేసుకుంటున్నాను. నాకెందుకో రోటి పచ్చడి తినాలనిపించిందండి, కానీ తింటుంటే మాత్రం మంట మంటగా భలే ఉందండి ఈరోజు. ఆల్రెడీ నేను తినేసే వాయిస్ ఇస్తున్నాను కదా. ఫస్ట్ పచ్చిమిరకాయలు ఉప్పు వేసుకొని అవి కొంచెం బాగా మదిగేటట్లుగా అయితే ఉండాలి. అదే మిక్సీ అనుకోండి ఒక నిమిషంలో అయిపోయింది, కానీ అంత టేస్ట్ ఉండదండి. ఎలా అయినా రోలు రోలే కదా. ఈ మధ్యన నేను నేర్చుకున్నానండి ఈ చిన్న రోల్లోనే చేయటం. ఆ పచ్చిమిరకాయలు కొంచెం అయితే దంచానండి. తర్వాత బీరకాయలు కూడా వేసుకున్నాను. మన బీరకాయలు, ఆనపకాయలు, దోసకాయలు ఇలా చట్నీలు ఏవైనా చేసుకోవచ్చండి. కూరగాయలు అన్నీ తినవచ్చు కదా, కొన్ని కూరగాయలు తినకూడదండి, దుంపలు అవే తినకూడదు. ఇవి కూడా నాకు కొంచెం టైమే పట్టిందండి పచ్చడికి. ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోయింది కదా, అందువలన కొంచెం అయితే ఇది నలిగిందండి. తర్వాత జీలకర్ర అలానే వెల్లుల్లి రేకలు కూడా వేసానండి. భలే ఉందండి అసలుకి, అసలు ఎంత బాగుందంటే చెప్పలేనండి. కానీ మంటగా ఉంది అనమాట.
బాగుంది. ఎందుకంటే అవిసె గింజలు నువ్వులు చాలా చప్పగా ఉంటాయండి. దాంట్లో ఉప్పు కారాలు ఏం వేసుకో కదా. ఇలా రోటి పచ్చడితో భలే ఉంది. మొత్తానికి అయిపోయిందండి. ఒక గిన్నెకైతే నేను రోటి పచ్చడి తీసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోయిద్దండి నాకు. ఈరోజు రోటి పచ్చడి అవిసె గింజల దోశతోటి అయితే ఫుల్గా తిన్నానండి. సో పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకోటి ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం నీళ్ళు పోసుకొని ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు ఉప్పు కారాలన్నీ కొంచెం కరగటానికి నీళ్ళు వేసుకున్నాను. డైరెక్ట్గా మీరు ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. ఇదైతే కొంచెం కరిగిందండి. దీంట్లో కొద్దిగా పసుపు, అలానే కారం, మీకు ఇష్టం ఉంటే మిరియాల పొడి, గరం మసాలా అన్నీ వేసుకోవచ్చండి. నేను అవన్నీ వేయట్లేదు, ఓన్లీ పసుపు కారమే వేసుకుంటున్నాను. తర్వాత అవిసె గింజలండి, ఫ్లాక్స్ సీడ్స్ మన హెల్త్కి చాలా చాలా మంచిదండి. నువ్వుల కన్నా కూడా ఇవి ఎంత మంచిదంటే ఫ్లాక్స్ సీడ్లోనే మనకు కావాల్సినవన్నీ ఉంటాయండి డైట్లో. ఒక ఫోరు లేదా ఫైవ్ స్పూన్స్ మీ ఇష్టం అండి. ఆ స్పూన్స్ వేసుకున్న తర్వాత నేను ఒక రెండు స్పూన్స్ దీనికి తగ్గించి నువ్వుల పొడి అయితే, అది కూడా తెల్ల నువ్వులేనండి, మళ్ళీ వేరే నువ్వులు ఉంటాయి కదా అవి కాదు, ఓన్లీ తెల్ల తెల్ల నువ్వులు అనమాట. ఆ నువ్వులు కూడా వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని మనం మంచిగా అయితే కలుపుకోవాలండి. చూసారు కదా, పొడి పొడిగా మనము రెండు గుడ్లైనా కొట్టుకోవచ్చు, మూడు గుడ్లైనా కొట్టుకోవచ్చు అండి. ఎగ్స్ అనేవి మనం రోజు సిక్స్ తినొచ్చు కాబట్టి మనం ఎన్నైనా కొట్టుకోవచ్చు, మీ ఇష్టం అది, మీ క్వాంటిటీని బట్టి. ఉల్లిపాయలు కూడా వేసుకున్నానండి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకోవచ్చు. కొంచెం నీళ్ళు కూడా పోసుకున్నాను, బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు నేను టూ ఎగ్స్ని బ్రేక్ చేసి వేస్తున్నానండి. ఆల్రెడీ నేను త్రీ ఫ్రై చేసుకున్నాను కదా, మళ్ళీ ఈ టూ ఎగ్స్ అండి. ఈరోజు సిక్స్ ఎగ్స్ అంటే త్రీ ఫైవ్ ఎగ్స్ అన్నాయి. సో ఈరోజు నాన్ వెజ్ లేదు కాబట్టి, లేకపోతే ఎగ్స్ ఇన్ని తినేదాన్ని కాదండి నేను. టూ అంతే, టూ are three ఎక్కువ ఆకలి అనిపిస్తే. సో ఈరోజు ఎక్కువ వేసేస్తున్నాను, ఇంకా తప్పదు కదండి, రోజు నాన్ వెజ్ అంటే కుదరదు కదా. సో బ్రేక్ చేసి రెండు కూడా వేసుకొని బాగా ఇదంతా కూడా బీట్ చేసుకోవాలండి, మొత్తం కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఈ వీడియోతో నేను మాట్లాడుతున్నది నాకు హ్యాపీగా ఉందండి, ఎందుకంటే ఇవన్నీ కూడా హోమ్ ఫుడ్, healthyfood కూడా అండి. సో నేను రిజల్ట్ మీకు లాస్ట్లో చెప్తాను. పెనం వేడెక్కిన తర్వాత దాంట్లో బటర్ అయినా ఏదైనా వేసుకోవచ్చండి. అంటే రిజల్ట్ అంటే ఫోర్ మంత్స్ తర్వాత అనమాట, ఇప్పుడు కాదండి. ఇది నాది ఫోర్టీన్త్ డేనే కదా. ఒకసారి మొత్తం స్ప్రెడ్ చేసుకొని దోశలాగా వేసుకోవటమేనండి. ఇది మనకి గమ్మున స్ప్రెడ్ అవ్వదండి, అంటే మొత్తం పాకదు, ఉన్న చోటే ఉండిపోయిద్ది. మనం నిదానంగా స్పూన్ తోటి పక్కకి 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 లాగటమేనండి. దోశలాగా మనం గెరిటితోటి ఇలా అంటే కుదరదు, అట్లా చిన్న చిన్నగా కదుపుకుంటూ ఉండాలండి.
ఇంతవరకే వచ్చింది దోశ, ఎక్కువ రాదండి. అది కూడా ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి ఇంకా అడ్డుపడి ఇంకా అసలు స్ప్రెడ్ అవ్వట్లేదు. మూత పెట్టి మనము రెండు వైపు బాగా కాల్చుకోవాలండి, లేదంటే పచ్చివాసన వచ్చేస్తాయి. రెండు వైపులా తిప్పుకోవాలి. నేను తిప్పుకుంటున్నాను కదండి. సో మొత్తానికి ఈరోజు నా డైట్ అయితే ఇంకా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఒక కప్పు వెజ్ అండి, కాకరకాయ కూర చక్కగా తినేసానండి. నాకు ఎటా ఎటువంటి చేదు అస్సలు లేదు. సేమ్ మనకి ఈరోజు పచ్చడండి, బీరకాయ పచ్చడి అనమాట. చూసారు కదా. అలానే మనకి మూడు కోడిగుడ్లు అనమాట, చక్కగా ఫ్రై చేసుకున్నాను, మంచిగా తినేసానండి ఈరోజు. పుచ్చగింజలు అలానే గుమ్మడి గింజలు మూడు లేదా నాలుగు స్పూన్లు, బాదము వాల్నట్స్ అండి. బాదం నేను ఎయిట్ are nine తీసుకుంటాను. అలానే అవిసె గింజల దోశ అండి, చూసారు కదా, అవిసె గింజల దోశ. అలానే కొబ్బరి కూడా అండి, హాఫ్ చెప్ప కొబ్బరి ఉండేది కదా, హాఫ్ చెప్ప కొబ్బరి సలాడ్ కూడా, ఒక క్యారెట్, కీరా ఎన్నైనా కానీ, ఫోర్ లీటర్ వాటర్ అండి.
అన్న ఒక అభియోగంతో నన్ను చాలా ట్రోల్ చేశారు.
ఈరోజు వచ్చేసి నా డే ఫోర్టీన్త్ మీల్ అండి.
ఫీల్ అయిన అభిమానులకు నేను చెప్తున్నాను, ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు.
ఇలా నేను ఆ దోశతోటి తింటే టేస్ట్ బాగుందండి, కారం కారంగా.
ఈ చరణ్ నా కొడుకు లాంటి, అంటే నాకున్న ఏకైక.
లైక్ చేయండి.